హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుడి దయ వల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో ఆషాఢ మాసం ప్రారంభం కాబోతుంది. ఈ నెల జూన్ 26 నుండి జూలై 24వ తేదీ వరకు ఆషాఢమాసం ఉంటుంది. ఆషాఢమాసం విశిష్టత, ఆషాఢమాసంలో స్త్రీలు పాటించవలసిన నియమాలు, ఆషాఢమాసం పూజా విధానం, అలాగే ఎలాంటి విధి విధానాలను పాటించడం ద్వారా ఈ సంవత్సరం అంతా మనకి కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జూన్ 26వ తేదీ అంటే గురువారం నుండి ఆషాఢమాసం ప్రారంభమై జూలై 24వ తేదీతో ముగుస్తుంది. ఆ తర్వాత శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఈ పవిత్రమైన ఆషాఢ మాసాన్ని కోరికలు తీర్చే మాసంగా కూడా పరిగణిస్తారు. ఆషాఢ మాసం అంటేనే దేవతల పూజలకు ఎంతో విశిష్టమైనది. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. వివాహాలు, గృహప్రవేశాలు, గృహ నిర్మాణ పనులు అలాంటివి ఏమీ చేయకూడదు. అలాగే కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ ఆషాఢ మాసంలో కాపురం కూడా చేయకూడదు. కాబట్టి ఆషాఢ మాసంలో భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో మహిళలు గర్భం దాల్చకూడదు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు తప్పనిసరిగా దూరంగా ఉండాలి. అలాగే కొత్త కోడల్ని పుట్టింటికి పంపించాలి. ఆషాఢ మాసంలో కొత్త కోడలు పుట్టింటికి వెళ్ళకపోతే అత్త కోడల మధ్య గొడవలు ఏర్పడతాయి. ఈ నెల రోజులు శుభకార్యాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే మన హిందూ పురాణాల ప్రకారము ఈ ఆషాఢ మాసం నుండి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు విశ్రాంతిలోకి వెళ్తారు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో పడమర దిశగా దూర ప్రయాణాలు చేయకూడదు. అలాగే కొత్త వ్యాపారాలను కూడా ప్రారంభించకూడదు. భారీ పెట్టుబడులను కూడా పెట్టకూడదు. దీనివల్ల ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. ఇక ఆషాఢ మాసంలో తప్పనిసరిగా మునగాకు పప్పు అలాగే నేరేడు పండ్లను తప్పనిసరిగా తినాలి. దీనివల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఎందుకంటే ఋతువులు మారుతున్న సమయంలో మన శరీరంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. కాబట్టి మన శరీరానికి రక్షణ ఇచ్చే ఆహారాన్ని తప్పనిసరిగా ఈ ఆషాఢ మాసంలో తీసుకోవాలి. కాబట్టి మునగాకు పప్పుతో తెలగపిండి, నేరేడు పండ్లను ఇలాంటి ఆహారాన్ని తప్పకుండా తినాలి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో చెద్దన్నాన్ని మాత్రం అస్సలు తినకూడదు. అలాగే ఈ ఆషాఢ మాసంలో ఆకుకూరలు, బెండకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు ఇలాంటి ఆహార పదార్థాలను మాత్రం ఆషాఢ మాసంలో తినకూడదు. ఇక ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవాలి.
ఆడవారి అరచేతుల్లో గోరింటాకు మెరిసిపోతూ ఉండాలి. పెళ్లి కాని అమ్మాయిలు చేతులకు గోరింటాకు ఎర్రగా పండితే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడట. ఎండాకాలం నుండి వర్షాకాలంలోనికి అడుగు పెడుతున్నప్పుడు మన శరీరంలో వేడి పెరుగుతుంది. ఈ సమయంలో ఎన్నో అనారోగ్య సమస్యలు మనకి ఏర్పడతాయి. కాబట్టి ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి. శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తీసేస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే ఆడవారికి ఉండే గర్భాశయ సమస్యలు తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళే కాకుండా మగవాళ్ళు కూడా గోరింటాకు పెట్టుకోవచ్చు. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ మంచం పైన కూర్చునే భోజనం చేస్తున్నారు. కానీ ఈ ఆషాఢ మాసంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మంచం పైన కూర్చొని భోజనం చేయకూడదు. ఈ నెల రోజులు నేలపైనే కూర్చొని భోజనం చేయాలి. లేదంటే మనకు అంటే రాబోయే రోజుల్లో ఆహార ధాన్యాలు అంటే తిండికి సంబంధించినవి మనకు కొంచెం ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి అన్నమాట. విశేషంగా ఆషాఢ మాసంలో పుణ్యక్షేత్రాలను దర్శించడం, ఇంట్లో నిత్య పూజలు చేసుకోవడం, వీలైనంత ఎక్కువగా దేవుని మంత్రాలు ధ్యానించడం, ఇలాంటి పనులు చేయడం ద్వారా కోటి రెట్ల పుణ్యాన్ని మనం సంపాదించుకోవచ్చు. ఈ ఆషాఢ మాసంలోనే గురు పౌర్ణిమ, బోనాలు, అలాగే అమ్మవారు పండగలు చాలా జరుగుతూ ఉంటాయి. ఈ ముఖ్యమైన పండగలను అంటే ఇవన్నీ మనం జరుపుకుంటాము ఈ ఆషాఢ మాసంలోనే. ఈ ఆషాఢ మాసం నెల రోజులు పెళ్ళైన ఆడవాళ్ళు తెల్లారుజామున నిద్రలేచి ముందుగా ఇంటిని శుభ్రం చేసుకొని తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. ఆషాఢ మాసంలో ఇంటి ముందు ముగ్గు లేకపోతే మన ఇంటి ఐశ్వర్యం నశిస్తుంది. ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఏ స్త్రీ అయితే తెల్లారుజామున నిద్రలేచి ఇంటి ముందు ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పనిసరిగా వెళ్తుంది. ఈ ఆషాఢ మాసంలో మన ఇంటి గడపలకు ఎల్లప్పుడూ పసుపు పచ్చగా ఉండాలి. ఇలాంటి ఇళ్లల్లోకి వెంటనే దేవతలు అడుగు పెడతారు. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మనలో చాలామంది పూజలో ఒక దీపాన్ని వెలిగిస్తారు. కానీ ఈ ఆషాఢ మాసంలో దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. అలాగే ఈ నెలలో దీపారాధన చేస్తున్నప్పుడు 5 ఒత్తులతో దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ఉదయం స్నానం చేసి తర్వాత సూర్యభగవానునికి అర్ఘ్యం సమర్పించండి. ఆషాఢ మాసంలో సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే మన ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మన కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది. అలాగే ఎక్కువగా అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢ మాసంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్య నుండి కొంతైనా బయటపడదాం, అంటే కొన్ని అప్పులైనా తీరుతాయి. ఆషాఢ మాసంలో గాయత్రి మంత్రాన్ని చదివితే కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు కింద ఒక దీపం వెలిగిస్తే కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయి. ఈ ఆషాఢ మాసంలో గ్రామ దేవతలను తప్పనిసరిగా పూజించాలి. గ్రామ దేవతల అనుగ్రహం మన ఇంటిపైన అంటే మన కుటుంబంపై ఉంటే మన ఇంట్లో ఎటువంటి కష్టాలు లేకుండా ఎప్పుడూ మనం మంచి జీవితాన్ని గడుపుతాం. ఈ ఆషాఢ మాసంలో వీలైనంత ఎక్కువగా శివుడిని, శ్రీ మహావిష్ణువుని, ఈశ్వరుడిని, అలాగే ఆంజనేయ స్వామిని ఎక్కువగా పూజించాలి. ఎవరైతే కుజ దోషాలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ ఆషాఢ మాసంలో శివుడికి అభిషేకం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ పవిత్రమైన ఆషాఢ మాసంలో తప్పనిసరిగా తులసిని పూజించాలి. ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని గులాబీ పువ్వులతో పూజించి లక్ష్మీదేవికి ముద్ద కర్పూరంతో హారతిస్తే ఇక మన ఇల్లంతా ఎటువంటి కష్ట నష్టాలు లేకుండా అంతా మంచిగానే ఉంటుంది. ఇలా ఆషాఢ మాసంలో చేయవలసిన పనులు, చేయకూడని పనులు కూడా నాకు తెలిసినవన్నీ మీతో షేర్ చేసుకున్నానండి. ఖచ్చితంగా ఆడవారు ఈ నియమాలు పాటిస్తే అంతా మంచిగా జరుగుతుంది. అలాగే ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అందరూ చూసినందుకు అందరికీ ధన్యవాదములండి. Thank you so much.